Hi movie lovers, welcome to movie memes. Megastar అలాగే మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ వచ్చేసి ntr devara సినిమాని పచ్చిగా అయితే ట్రోల్ అయితే చేస్తున్నారనమాట. సో మనకి ట్రోలింగ్ అనేది జరుగుతూ ఉంటుంది ఏ సినిమా మీద కూడా. కానీ ఇప్పుడు devara సినిమాకి మంచి పాజిటివిటీ వచ్చింది, థియేటర్ రైట్స్ మంచిగా సేల్ అయ్యి, అలాగే pre bookings pre booking sales కూడా, ప్రీమియర్స్ కూడా మంచిగా సేల్ అవుతున్నప్పుడు ఇంకా ట్రోల్ చేయడం అయితే మంచిది కాదు. ఇంకోటి గమనించాలి, రేపు game changer మూవీ కూడా అయితే వస్తుంది, దానికి కూడా మేమైతే సపోర్ట్ చేయాలి కదా, నందమూరి ఫ్యాన్స్ తరపున సపోర్ట్ అయితే ఉండాలి కదా. అలాగే ఈ వైరం అనేసి చెప్పలేము, అలాగే ఈ కాంపిటీషన్ అని కూడా చెప్పలేము మెగా అలాగే నందమూరికి. ఇప్పటి నుంచి కాదు, megastar బాలకృష్ణ ఇద్దరు యంగ్ ఏజ్ నుంచి ఉన్నప్పటి నుంచి వాళ్ళ సినిమాల మధ్య పోటీ, ఫ్యాన్స్ మధ్య పోటీగా అయితే మారిందన్నమాట. సో అప్పటి నుంచి ఈ వైరం అయితే ఉంది. కానీ వాళ్ళిద్దరు కూడా మొన్న బాలకృష్ణ ఫిఫ్టీ ఇయర్స్ సినీ సెలబ్రేషన్స్లో ఓపెన్గానే చెప్పారు balayya తో మూవీ చేయాలని ఉంది అని చెప్పేసి. అప్పటికి రాజమౌళి వచ్చేసి ntr అలాగే ram charan ఇద్దరితో కలిపి త్రిపుల్ ఆర్ అంత పెద్ద హిట్ ఇచ్చినప్పటికి కూడా ఫ్యాన్స్ మధ్యలో వారైతే కాంపిటీషన్ అయితే తగ్గటం అయితే లేదన్నమాట. అసలు ఎక్కువగా ట్రోలింగ్కి కారణం ఎవరు అంటే కొరటాల శివ. కొరటాల శివ ఎందుకు కారణం అవుతారంటే, కొరటాల శివ వచ్చేసి acharya అయితే డైరెక్ట్ అయితే చేశారు అనమాట. acharyaకు ముందు ఆయన చాలా పెద్ద హిట్స్ అలాగే మెమొరబుల్ హిట్స్ మూవీస్ అయితే ఇచ్చాడు. శ్రీమంతుడు కావచ్చు, భరత్ అనే నేను కావచ్చు, మిర్చి కావచ్చు. కానీ మెగా వరకు వచ్చేసరికి మెగా వాళ్ళకి ఫ్లాప్ మూవీ అని అయితే ఇచ్చారనమాట. సో ఈ మూవీలో అయితే కొన్ని కాంట్రవర్సీలు అయితే ఉన్నాయి. megastar వేలు పెట్టారని చెప్పేసి, కొరటాల శివ megastar చెప్పింది వినలేదని చెప్పేసి, స్టోరీలో మార్పులు జరిగాయని చెప్పేసి, మహేష్ బాబు ప్లేస్లో చరణ్ వచ్చారని చెప్పేసి, ఇలా వంటి కాంట్రవర్సీలు అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కసారి హీరో స్టోరీలో వేలు పెట్టడం మంచిదవుతుంది, ఒక్కొక్కసారి మంచిది కాకపోవచ్చు. డైలాగ్స్ వరకు కానీ, క్యారెక్టరైజేషన్ వరకు కానీ, అలాగే ఆయన ఎలా కనిపిస్తున్నారు అన్న దాని గురించి కానీ ఎప్పుడు megastar అయితే ఇంట్రెస్ట్ అయితే చూపిస్తూనే ఉంటారు ఆయన క్యారెక్టరైజేషన్ మీద. సో అది ఒక్కొక్కసారి ఒప్పు కావచ్చు, ఒక్కొక్కసారి తప్పు కావచ్చు. అది ఎలా అయితే ఏమైంది, మన హీరో తప్పునో అంటే megastar తప్పునో లేదా కొరటాల శివ డైరెక్టర్ తప్పునో acharya అయితే ఫ్లాప్ అయింది. ఆ తర్వాత వచ్చే సినిమా హిట్ ఎందుకు కాకూడదు అని చెప్పేసి నేనైతే అడుగుతున్నాను అందరినీ. ఏదైనా స్పీచెస్లో కొరటాల శివ కానీ megastar chiranjeevi గారు కానీ మాట్లాడినా కూడా ఒకరినొకరు ఇంటెన్షనల్గా అనుకోకపోయినా అవి వాళ్ళకే తగిలినట్టు లేకపోతే వారికి వారు చెప్పుకున్నట్లు ఇక్కడ ఫ్యాన్స్ అయితే క్రియేట్ అయితే చేసేస్తున్నారు. అలాగే పవర్ స్టార్ pawan kalyan గారు కూడా మనకు వచ్చేసి devara సినిమాని విష్ చేస్తూ అలాగే ప్రీమియర్ షోస్కి అలాగే టికెట్ రేట్స్ హైక్ చేసుకోవడానికి హెల్ప్ అయితే చేశారు. సో అలాగే రేపు ram charan సినిమా కూడా వస్తుంది. ఇప్పుడు devaraకి ఎలాగైతే జాతర జరుగుతుందో, ఎలాగైతే బజ్ క్రియేట్ అయిందో, అలాగే రేపు ram charan game changerకు కూడా బజ్ అయితే క్రియేట్ అవ్వాలి కదా, సినిమా కూడా బ్లాక్ బస్టర్ అవ్వాలి, అలాగే నందమూరి ఫ్యాన్స్ కూడా సపోర్ట్ చేయాలి. కాబట్టి ఇంకా ఈ ట్రోల్స్ని అయితే ఆపేయండి. devara ఖచ్చితంగా పెద్ద హిట్ అయితే అవబోతుంది. ప్రీమియర్ ప్రీ సేల్స్లోనే ప్రభంజనం అయితే సృష్టిస్తుంది. ప్లేస్తో సంబంధం లేకుండా, లాంగ్వేజ్తో సంబంధం లేకుండా ప్రతి చోట్ల ntr devara ప్రభంజనం అయితే ప్రీ సేల్స్లో అయితే సృష్టిస్తుంది. అలాగే ట్వంటీ సెవెంత్న వచ్చేసి ntr ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగరేసే రోజు.